Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కోడిగుడ్లతోటి నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ కోడిగుడ్ల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో, ఎంతెంత కొలతలు తీసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి. ఈ టేస్టీ అయిన పచ్చడి కోసం ఇక్కడ నేను 4 కోడిగుడ్లను తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి కోడిగుడ్లను పగలగొట్టి సొన వేసుకోవాలి. పెంకులు పడకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ కోడిగుడ్డు సొనని విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక బాక్స్ కానీ ఒక గిన్నె కానీ తీసుకోండి. నేను ఇక్కడ బాక్స్ గిన్నె తీసుకుంటున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని గిన్నెకంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసుకున్న గుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని బాక్స్కి మూత పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకోండి. ఇందులోకి ఒక గ్లాసు నీళ్లు పోసి ఇందులోకి స్టాండ్ పెట్టండి. స్టాండ్ మీద ఎగ్ మిశ్రమం బాక్స్ని పెట్టి కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కరి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి బాక్స్ని బయటకు పెట్టుకోవాలి. ఎగ్ మిశ్రమం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని నైఫ్ తోటి చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ కిందనే కట్ చేసుకోండి. ఉప్పు కారం చక్కగా పడుతుంది, టేస్ట్గా ఉంటుంది పచ్చడి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వేసుకుంటున్నాను, మీకు నచ్చిన ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయ్యాక కోడిగుడ్డు క్యూబ్స్ని వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత క్యూబ్స్ని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లోకి 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ది వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అల్లం పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇక్కడ నేను పచ్చడి కారం వేసుకుంటున్నానండి, అదే వేసుకోండి. నిలవ పచ్చడి కాబట్టి మంచి కారంని సెలెక్ట్ చేసుకుని వేసుకోండి. కారం కూడా ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోండి. మనం గుడ్డు మిశ్రమంలో వేసాము అందుకని చూసి వేసుకోండి. చిటికెడు సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు కింద వేసుకోండి.
ఇందులోకి ఫ్రై చేసుకున్న కోడిగుడ్డు క్యూబ్స్ని వేసుకోండి. కోడిగుడ్లు క్యూబ్స్కి కారం మసాలాలు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. లాస్ట్గా 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం బదులు టేస్టింగ్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మరోసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకుని ఒక రోజంతా లేదా 5 గంటలన్నా కదపకుండా అలాగే ఉంచండి. అప్పుడు కోడిగుడ్లు క్యూబ్స్, కారం, మసాలాలు చక్కగా పీల్చుకుని టేస్టీగా తయారవుతుందండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి, పాడవకుండా చక్కగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కొలతలతో చేసుకున్నారంటే ఫస్ట్ టైం చేసిన పాడవకుండా చక్కగా వస్తుంది. అలాగే చికెన్ పచ్చడి కన్నా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కోడిగుడ్ల పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో మీ అభిప్రాయాల్ని నాతో షేర్ చేసుకోండి. మరిన్ని హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.